ఇంటి యజమానికి సన్నిహితుడైన స్నేహితుడు ఉంటాడు. ఆయనను సుహృత్ అంటారు. ఆయన బిడ్డను తన బిడ్డగా భావిస్తారు. ఇక్కడ సముద్రుడు తండ్రి అయితే సముద్రంలో ఉన్న వరుణుడే సుహృత్. అటువంటి సుహృత్ అమ్మవారి వేసుకుందుకు వైజయంతి మాలను ఇచ్చాడు. అమ్మవారి వేసుకోవడానికి కావలసిన గాజులు, హారములు, నగలు వీటిని అన్నింటినీ ఒక దంతపు పెట్టెలో పెట్టి విశ్వకర్మ తెచ్చి అమ్మవారికి ఇచ్చాడు. సరస్వతీదేవి ఒక మంచి తారాహారమును ఇచ్చింది. బ్రహ్మగారు ఒక తామర పువ్వుని ఇచ్చాడు. నాగరాజులు అమ్మవారు చెవులకు పెట్టుకునే కుండలములు ఇచ్చారు. శృతి తనంత తానుగా ఒక రూపమును దాల్చి అమ్మవారికి ఆశీఃపూర్వకమైన భద్రతను చేకూర్చగలిగిన మంత్రమును ఆమ్నాయం చేసింది. దిక్కులను స్త్రీలతో పోలుస్తారు. దిశాకాంతలందరూ అమ్మా lakshmi, నీవు ఎల్లలోకములకు ఏలికరాణివై పరిపాలించెదువుగా కాని ఆశీర్వచనం చేశారు. ఇప్పుడు ఆ తల్లికి తనంత తానుగా వరుడిని ఎంచుకోగలిగిన పద్ధతిని సముద్రుడు ఆమోదించాడు. ఆమె చేతికొక చెంగల్వ పూదండ ఇచ్చాడు. ఇప్పుడు దండ పట్టుకుని ఎవరి మెడలో వేయాలని బయలుదేరుతోంది. లక్ష్మీదేవికి సంభందించిన ఈ పద్యములు వింటే కన్నె పిల్లలకు అటువంటి భర్తలు వస్తారు అంటారు. ఆవిడ జగత్తునకంతటికీ తల్లి. నారాయణుడి వంక చూసింది. ఇలాంటివాడు నాకు భర్త కావాలి అనుకుంది. తామర పువ్వుల వంటి కన్నులు ఉన్న శ్రీమన్నారాయణుడు ఏమీ తెలియని వారిలా చేతులు కట్టుకుని నిలబడ్డాడు. అమ్మవారు గబగబా సింహాసనం దిగి నడిచి వచ్చి ఆ వరమాలను ఆయన మెడలో వేసింది. ఆ సమయంలో అమ్మవారు అందరినీ చూసింది, కాని రాక్షసుల వైపు చూడలేదు. అంతే, వారు దరిద్రులైపోయారు. వాళ్లకు అమృతం పోయింది. ఇప్పుడు సముద్రుడు మామగారు అయ్యారు. అమ్మాయి అయ్యవారి దగ్గరకు చేరితే తాను మామగారు అవుతారు. మామగారు తన కొడుకుకు అల్లుడికి అభేదం పాటించాలి. కొడుకుకు ఎంత అమూల్యమైన వస్తువు ఇస్తాడో అల్లుడికి కూడా అలా ఇవ్వగలగాలి. ఎందుకు అంటే ఆయన ఇప్పుడు పితృపంచకంలోకి వెళ్ళాడు. మామగారు అవగానే సముద్రుడు తనలో ఉన్న కౌస్తుభమును తీసుకువచ్చి శ్రీమన్నారాయణుడికి బహూకరించాడు. శ్రీమన్నారాయణుడు ఆ కౌస్తుభమును తన మెడలో పెట్టుకున్నాడు. ఒక పక్క శ్రీవత్సము అనే పుట్టుమచ్చ మెరుస్తోంది.